Pura Local.
So బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఎప్పటి నుంచో బీసీలందరూ కూడా పోరాటం అనేది చేస్తున్నారు. ఆ పోరాటం ఇప్పుడు కూడా నడుస్తుంది. ఏదైతే ప్రభుత్వం రీసెంట్గా లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఎలక్షన్స్ సంబంధించి షెడ్యూల్ అనేది కూడా విడుదల చేసింది. ఇందులో కూడా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఇంకా దక్కకపోవడంతో ఈ నిరసన అనేది మరింత ముందుకు సాగుతుంది. సో ప్రస్తుతం మనతో పాటు కూడా బీపీఎఫ్ పార్టీ కన్వీనర్ గారు విజయ్ కుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఈ నిరసన ఎక్కడి వరకు నడుస్తుంది అంటారు? మీరు ఎప్పటి నుంచో చేస్తూ వస్తున్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు, ఇంకా షెడ్యూల్ కూడా విడుదలైపోయే అవకాశాలు అయ్యే ఎక్కువ కనిపిస్తుంది. మరి అసలు ఏం చెప్తా అంటారు?
ఇప్పుడు ఈ ఎన్నికలు ఆగేంత వరకు మా పోరాటం కొనసాగుతున్నది. ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తామని చెప్తా ఉంది, నిర్వహించకూడదని చెప్పేసి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఎన్నికలు వాయిదా వేసే వరకు మా పోరాటం సీరియస్ తీవ్రతరం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కూడా బీసీ సమాజాన్ని కదిలించి ఆందోళన చేస్తాం. కాంగ్రెస్ పార్టీనే ఇవాళ అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన మాట వాస్తవము. కామారెడ్డిలో వాళ్ళు చెప్పినది బైబిల్, ఖురాన్, భగవద్గీత కంటే గొప్పది మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. మేము తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉన్నాం. ఇందులో ఏ ఒక్క అంశాన్ని కూడా మేము అమలు చేయకుండా ఉండం. ఖచ్చితంగా నలభై రెండు శాతం బీసీలకు చట్టబద్ధత కల్పించిన తర్వాతనే ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అధికారంలోకి వచ్చిన తర్వాత మా బీసీల వై స్పష్టమైన వైఖరి ఏంటని మేము అడగడం జరిగింది. దాంతో ప్రభుత్వము అసెంబ్లీలో పెట్టి నూట యాభై కోట్ల రూపాయలు విడుదల చేస్తూ కులగణన చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. నిజంగానే చేస్తారనుకున్నాము. అందులో తర్వాత డెడికేషన్ కమిషన్ కోర్టు ద్వారా ఏపీయడం జరిగింది. ఆ తర్వాత జీవో నెంబర్ తొమ్మిది తీసుకొచ్చిర్రు. తర్వాత ఇది కూడా సాధ్యం కాదు కాబట్టి కోర్టులు కొట్టివేయబడతా ఉన్నాయి కాబట్టి ఆర్డినెన్స్ ద్వారా మేము వెళ్తామని ఎన్నికలకు చెప్పింది కూడా వాళ్ళే. గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉందన్నది కూడా వాళ్ళే.
సో ఇదంతా బీసీలకు సపోర్ట్ గానే కదా ప్రభుత్వం అనేది చేసింది ఇప్పటి వరకు కూడా.
మేమేమంటామంటే మేము మొదటి నుంచి కూడా తమిళనాడు రాష్ట్రంలో నైన్త్ షెడ్యూల్ ద్వారా ఆర్టికల్ రెండు వందల నలభై మూడు, పదిహేను నాలుగు, పదహారు ఐదు ప్రకారమే రాజ్యాంగ సవరణ ద్వారా చట్టబద్ధత అవుతుంది అని చెప్పేసి మేము బీసీ సంఘాలుగా బీసీ సమాజం నుంచి మొదటి నుంచి చెప్తా ఉన్నాం. అక్కడ ఆ రాష్ట్రము ఈ ప్రక్రియ కొనసాగింది. అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు అవుతా ఉంది. ఈ రాష్ట్రంలో అమలు కావాలంటే ఆ ప్రక్రియ, ఆ తరహా ప్రక్రియనే ఇక్కడ కూడా కొనసాగాలి, రాజ్యాంగ సవరణ ద్వారానే కావాలని మేము చెప్తా ఉన్నాం. కానీ ప్రభుత్వం మా మాటల్ని పక్కన పెట్టి జీవో నెంబర్ తొమ్మిది, డెడికేషను, ఆర్డినెన్సు ఏదో రూపంలో కోర్టులకు వెళ్ళి సుప్రీంకోర్టు, హైకోర్టు ఈ అన్ని ప్రక్రియలు కాంగ్రెస్ పార్టీని అధికారంలో రావటానికి, మమ్మల్ని మోసం చేయడానికి ఇవాళ ఉపయోగించుకున్నారని మాకు స్పష్టంగా అవుతా ఉంది. ఇంకొక మాట ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేనవ పే కమిషన్ ద్వారా మూడు వేల కోట్ల రూపాయలు మాకు రావాల్సి ఉంది ఈ రాష్ట్రానికి. ఆ నిధులు ఆగిపోతూ ఉన్నాయి. దానివల్ల ఈ రాష్ట్రం మూడు వేల కోట్ల రూపాయలు నష్టపోతూ ఉంది. కాబట్టి మేము ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి క్యాబినెట్ తీర్మానం చేసి ప్రకటించింది. మేమంటా ఉన్నాం, నువ్వు మూడు వేల కోట్ల కోసమే ఎన్నికలకు వెళ్తా ఉన్నావా? ఈ రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల బీసీ సమాజానికి నువ్వు మూడు వేల కోట్ల కోసము నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదే బీసీలకి కామారెడ్డిలో నువ్వు ఇరవై ఒక్క హామీ ఇచ్చావు,
ఏ రెండు కోట్ల కోసం మాట్లాడారు మీరు ఇప్పుడు?
మూడు వేల కోట్ల రూపాయల కోసమే ఎన్నికలకు వెళ్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. కామారెడ్డిలో మీరు ఇచ్చిన హామీ ఏంటి? బీసీలకి ప్రతి ఏటా బీసీ సప్లాన్ పెట్టి ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రతి ఏటా ఐదు సంవత్సరాల కాలంలో మా ప్రభుత్వము లక్ష కోట్లు బీసీలకు బడ్జెట్ ఇచ్చి ఆర్థికంగా చేయూతనిస్తానని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టి ప్రకటించింది మీరే. ఈ రెండు సంవత్సరాల కాలంలో నలభై వేల కోట్ల రూపాయలు బీసీ సమాజానికి మీరు బాకీ ఉన్నారు. రెండు రూపాయలు కూడా ఇప్పటికీ విడుదల చేయలేదు. ఒక రూపాయి రెండు రూపాయలు మీరు విడుదల చేయకుండా నలభై వేల కోట్ల రూపాయలు మాకు నష్టం చేసి మోసం చేసి ఇస్తామని చెప్పి మాట తప్పిన మీరు మూడు వేల కోట్ల కోసము కేంద్ర ప్రభుత్వం దగ్గర రావాల్సిన వాటి కోసం ఎన్నికలు పోతామంటా ఉన్నారు. మేమంటా ఉన్నాం ఈ రెండు సంవత్సరాల కాలంలో కూడా మాకు బీసీలకే ముఖ్యం, బీసీల అధికారమే ముఖ్యం, మాకు ఎలాంటి ఉద్దేశం లేదని చెప్పేసి సాగదీసింది మీరే. ఇవాళ ఎన్నికలు పోతామంటా ఉన్నారు కాబట్టి ఇది మరోసారి మమ్మల్ని బీసీలని అధికారంలో రాకుండా చేయడం కోసం కుట్రగా మేము భావిస్తూ ఉన్నాం.
ప్రభుత్వం
ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాల్లో ఏ కోర్టులు కూడా ఎక్కడ చట్టం కూడా చేయలేదు, ఏ కోర్టులు కూడా ఎక్కడ కూడా రిజర్వేషన్లు ఎక్కడ మాకు యాభై శాతం సీలింగ్ దాటాలని చెప్పలేదు. కానీ మీకోసం పార్లమెంటులో ఈడబ్ల్యూఎస్ పది శాతం ఇచ్చినప్పుడు పార్లమెంట్లో చట్టం జరిగితే ఎవరు మాట్లాడరు. బీసీలకు న్యాయమైన హక్కు వీళ్ళ రిజర్వేషను బీసీలు యాభై ఆరు శాతం ఉన్నా నలభై రెండు శాతమే ఇస్తామని చెప్తూ మాట్లాడిన మీరు, అసెంబ్లీలో కూర్చొని చట్టం చేసింది మీరు, చట్టం చేస్తామని చెప్పింది మీరు, ఇవాళ స్థానిక సంస్థల్లో ఎన్నికలకే మమ్మల్ని అధికారులకు రాకుండా చేస్తూ ఉన్నారంటే చట్టసభల్లో మాకు అవకాశం ఎట్లా ఇస్తారు? మాకు అనుమానం ఉంది.
మరి ఇప్పుడు హైకోర్టులో నడుస్తుంది కదా ఇంకా.
హైకోర్టు కొట్టివేయబడ్డది, యాభై శాతం సీలింగ్ దాటకుండా ఎన్నికలు నిర్వహించుకోమని డైరెక్షన్ ఇచ్చింది. సుప్రీంకోర్టు దానికి లోబడి పని చెప్పింది. ఇవాళ ప్రభుత్వము పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషను ఇచ్చి ఎన్నికలకు పోతామని చెప్పేసి
మరి ఇప్పుడు పార్టీ పరంగా ఇస్తే ఏమైంది రిజర్వేషన్?
పంచాయతీరాజ్ చట్టంలో ఎక్కడ కూడా ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు పార్టీ గుర్తుల మీద ఎన్నికలు జరగవు, ఇండిపెండెంట్ గుర్తుల మీదనే జరుగుతాయి. అట్లాంటప్పుడు ఏ ప్రాతిపదిక మీద పార్టీ పరంగా ఎన్నికలకు వెళ్తావు? నీ గుర్తు ఉన్నప్పుడే పార్టీ పరంగా ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే నువ్వు మాకు పార్టీ పరంగా ఇస్తావని చెప్పేసి గుర్తు లేకుండా ఎన్నికలకు ఏ రూపంలో వెళ్తావు? ఇది మరోసారి నువ్వు ఎన్నికలకు వెళ్ళటానికి మరోసారి బీసీలను మోసం చేయడమైనది స్పష్టంగా కనపడతా ఉన్నది.
మరి ఇంకా చివరిగా మీకు అసలు దక్కుతుందంటారా ఈ రిజర్వేషన్ అనేది?
ముమ్మాటికి రేపు ఈ తక్షణమే ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని వాపసు తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. డిసెంబర్ ఒకటి నాడు పార్లమెంటు చట్టం కొనసాగుతూ ఉన్నది. నైన్త్ షెడ్యూల్ పెట్టాలి. తమిళనాడు తరహాలోనే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలని, బీసీ సంఘాలని కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి అఖిలపక్ష రూపంలో ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి చెప్పి ఆర్డినెన్స్ చట్టబద్ధత చేసి షెడ్యూల్లో తొమ్మిదో షెడ్యూల్లో పెట్టి రాజ్యాంగ ప్రక్రియ చేస్తే తప్ప ఇవాళ హక్కులు రాదు. మీరు పార్టీ పరంగా అంటే మాకు భిక్ష వేయడమే, ఇది భిక్ష కాదు, మా హక్కు. హక్కు అని చెప్పిన మీరు ఇవాళ మాకు బీసీలకు అధికారం రాకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి బీజేపీ కూడా స్పష్టంగా ఇవాళ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రెండు పార్టీలు కూడా బీసీల అధికారంలో రాకుండా ఆడుతున్న నాటకంలోనే బీజేపీ, కాంగ్రెస్.
ఏ రెండు పార్టీలు అంటారు ఇప్పుడు? Congress.
ఇక్కడ కేంద్ర ప్రభుత్వము బీజేపీ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది. మీరు చట్టాలు చేసేది ఇక్కడ ఈ రెండు పార్టీలే చట్టాలు చేయాలి అధికారంలో రా వచ్చిన తర్వాత. కానీ అది చేయకుండా ఇవాళ మాకు మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి బీ సమాజం మొత్తం కూడా రేపు ప్రజాపాలన వారోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. ఒకటి నుంచి ఏం ఉద్ధరించారని జరుపుకుంటా ఉన్నారు. బీసీలకు హక్కులు ఇవ్వకుండా, బీసీలకు రావాల్సిన న్యాయబద్ధమైన బడ్జెట్లో వాటా ఇవ్వకుండా, సామాజిక న్యాయం ఇవ్వకుండా, మాకు అవకాశాలు ఇస్తామని చెప్పి అధికారులకు వచ్చి మోసం చేసుకుంటూ ఎన్నికలకు పోవడం అంటే ఇక్కడ స్థానిక సంస్థల్లో అధికారంలో రావద్దు, చట్టసభల్లో రావద్దు, బడ్జెట్లో లేదు అంటే ఇది అగ్రకులాల ప్రభుత్వాలుగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి మమ్మల్ని ఈ రాజ్యాంగంలో ఓట్లుగా మేము ఈ రాజ్యాంగంలో మా హక్కు కాబట్టి మా హక్కు కోసం ఎక్కడికైనా పోరాడతాము. ఈ మొత్తం రాష్ట్రాన్ని కూడా అట్టడుగున కూడా అడ్డుకుంటాము. చట్టం చేసేంత వరకు ఎన్నికలకు వెళ్ళకూడదు అని వాపసు తీసుకోవాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే కాంగ్రెస్ పార్టీ ఇవాళ బీసీ సమాజానికి క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.